హాయ్, ఇవాళ మెయిన్ అందరికీ చిన్నపిల్లలందరికీ ఒక ప్రత్యేకమైన రోజు. ఏమంటారు ఇవాళని?
Children's Day, బాలల దినం. బాలల దినం.
దినం దినం కాదు, ఇవాళ children's day, బాలల దినోత్సవం.
మా స్కూల్లో బాలల
దినోత్సవం.
దినోత్సవం.
ఏయ్! చింటూ! కూర్చో కూర్చో, పెన్సిల్ ఇస్తా, కూర్చో. ఓకేనా?
ఎవరి బర్త్డే నాన్న ఇవాళ?
ఇవాళ ఎవరి బర్త్డే?
జవహర్లాల్ నెహ్రూ.
జవహర్లాల్ నెహ్రూ బర్త్డే. పండిట్ జవహర్లాల్ నెహ్రూ. అయితే మనం ఏం చేసుకుంటామంటే ఈరోజు చిల్డ్రన్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి, అవునా? అయితే ఈరోజు children's day సందర్భంగా నేను మీ అందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ చేద్దామే, ఓకేనా? ఓకే. ఇప్పుడు నువ్వు పైకి, నీ పేరేంటి?
My name is Parnika.
My name is Parnika. Very good. Your name is Parnika, ఓకేనా?
పంపించాను.
నీకు ఏమంటే బాగా ఇష్టం? డాన్సా, పాటలా?
జీరో రిఫండ్ వస్తుంది.
ఏదైనా రైమ్ చెప్తావా? ఏ క్లాస్ నువ్వు?
First class.
First class.
Zero refund వస్తుంది.
చక్కగా ఇలా నిల్చోవాలి. నీకేమంటే ఇష్టం చెప్పు. డాన్సా? డాన్స్ చేస్తావా?
4 అవర్స్.
ఏ పాట అంటే ఇష్టం? ఏ సాంగ్ అంటే?
అవుతాయి.
చిట్టమల్లె చుట్టేసావా సాంగ్?
అయ్యో.
చెప్తాను, వేస్తావా డాన్స్? ఓకే.
చింటూ బటన్స్ తీసుకున్నాను.
ఏయ్,
చింటూ బటన్స్.
ముట్టుకోవద్దు.
చుట్టు మళ్ళీ చుట్టేస్తారు. దేవరా సాంగ్.
దేవరా సాంగ్. దేవరా సాంగ్. క్లాప్స్.
మ్యామ్.
చాలా బాగా డాన్స్ చేసింది పాప, ఓకేనా? ఓకే. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ నువ్వు వేస్తావా?
మేడం, ఎట్టయితే
నేనా? చిన్న బాబుని ఫస్ట్ మనం ఎంటర్టైన్ చేయాలి కాబట్టి చింటూ, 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 కమ్ కమ్. చింటూ, ఏ క్లాస్ నువ్వు?
Ma'am, PP1 ma'am.
ఆ?
PP1.
ఎందుకు చెప్తున్నా? ఓకే ఓకే. రైమ్స్ చెప్తావా? చెప్పు. ఏయ్, రైమ్స్ చెప్పు చెప్పు చెప్పండి. పాపం రావట్లేదు.
ఇదిగో
వాడు డాన్స్ చేస్తాడంట, చెయ్యి.
వచ్చా? డాన్స్ వేస్తావా? డాన్స్ వేస్తావా? జానీ జానీ చెప్తావా? దేనికి?
డాన్స్ చేస్తాడంట మ్యామ్. డాన్స్ చేస్తాడంట మ్యామ్.
వేస్తావా డాన్స్? నీకు పెన్సిల్ కావాలా? ఇదిగో. Okay, good boy, go.
Chintu dance.
వెళ్ళిపో. వేస్తావా డాన్స్? గో. నీకు వేస్తావా?
వాడు డాన్స్ చేస్తాడంట, వేయించు.
ఏం డాన్స్? ఏం పాట? వెయ్యి వెయ్యి. ఏమైంది నోట్లో?
చింటూ.
ఓకే, డన్, చాలు. ఇతను ఒక మంచి పద్యం చెప్తాడు, చెప్పు నాన్న.
ఎలుకతోలు తెచ్చి ఎలాంటి తెలుగు కాదు, కొయ్య బొమ్మ తెచ్చి కుట్టిన బంగారు నా గ్రామం.
Very good.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమైనా పొగడరాని తల్లి భూమి భారతి, నిలపరాని జాతికిందు గౌరవం. ఏ పూర్వపుణ్యమో ఏ యోగ ఫలమో జనించిన అడవి స్వర్గ ఖండమున అందాము కలని అనంత భూపతికి.
ఓకే.
Okay, good. Madhu, ఈ బాబు మధు అట డాన్స్ వేస్తాడట. ఏం డాన్స్? ఏ పాట డాన్స్ వేస్తాడు? పుష్ప డాన్స్ వేస్తాడట. బాబు, ఏ పుష్పలో పాట ఉండవు. స్టెప్స్ మర్చిపోయావా? వెరీ గుడ్, చాలే నాన్న, అలసిపోయావు. ఓకేనా? ఇదిగో, గుడ్ బాయ్.
క్లాప్స్ కొట్టు.
ఏం బాగా చేస్తావు నువ్వు? సాంగ్సా లేకపోతే పద్యాలా?
వద్దపోతే ఇచ్చి బ్యాగ్లో పెట్టావు.
ఏమి ఇష్టం చెప్పు నువ్వు, చెప్పు. ఆలోచిస్తున్నావేంటి ఇంతసేపు? ఏం రాదా నీకు? పాట పాడతావా? పోనీ పద్యం చెప్తావా? డాన్స్ చేస్తావా? ఏ పాటకు డాన్స్ చేస్తావు?
మేడం, ఇంతకు ముందు డాన్స్ క్లాస్కి వెళ్ళాను మేడం.
ఏ పాటకు డాన్స్ చేస్తావు చెప్పు, ఆలోచిస్తున్నాను.
రే పల్సర్ బైక్ ఏరా.
పల్సర్ బైక్ వేస్తావా?
హలో,
చెప్పురా, నువ్వు ఆలోచించుకుని చెప్పేటప్పుడు టైం అయిపోతుంది.
అయిపోయాయా? కుర్చీని మడత పెట్టి లేకపోతే బ్యాగ్ ఎత్తుకో కుర్చీ బదులు.
వేస్తావా వేయవా? పోనీ తర్వాత ఆలోచించుకుని, ఓకేనా? గో కమ్.
ఎవరు?
కుర్చీని మాత్రమే.
మమ్మీ చూడు.
గుమ్మగుంటే వస్తుంది మమ్మీ.
కామ్గా కూర్చోండి.
Avani, you are still in question number 2. ఇవన్నీ భలే వచ్చేస్తాయి హైమా నీకు కదా, మొత్తం పాట పాడేస్తుంది, ఆన్సర్ మాత్రం బయటికి రాదు అసలు. నీకు కూడా అంతే కదా, లోపల వస్తుంది పాట బయటికి వచ్చంట.
Good good boy.
First day వన్నే పాటలు గుర్తు తెచ్చావు ట్యూషన్కి. రేపు చూపించారా? రేపేం చూపించారా మీరు?
ఛానల్లో ఇప్పుడు నువ్వు వస్తున్నావు, చెప్పు.
రేపు చూపించారా? మరి చేసుకో.
ఏ ఆగు, ఏ ఇవాళ
కానీ మేడం అడగండి మేడం.
హలో మేడం, మేము ఈరోజు ఆడుకుంటా గడిపేసాం మేడం.
childrens day. ఏంటి ఇవాళ? children's day. ఏం చేసావు స్కూల్కి వెళ్ళి?
ఏ,
అంటే ఇష్టమా, డాన్స్ అంటే ఇష్టమా?
పాటలు పాడతాడు మేడం. నాది నక్కిలిసి గొలుసు పాట పాడతాడు మేడం.
లేదంటే ఏదైనా డైలాగ్ చెప్తావా?
చక్రి పాట పాడు.
అబ్బా మహానుభావ, ఈరోజు ట్యూషన్ టైమింగ్ 5:30 to 7:30.
madam రానండి మేడం.
కానీ ఏదో ఒకటి చెప్పు.
ఏ ఇదే నీ నాది నా పక్కన కూర్చొని అయ్యా పాడతాడు మేడం వాడు.
మెలికలు తిరిగే
మగన్ మేడం
నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చే వెయిటింగ్ చేసే వచ్చేసావే, లైన్లోనే వచ్చేసావే.
ఫ్లైట్లోనా?
పాడు పాడు.
చీకటిలోన జిందగీలోన వెట్టేసావే, అచ్చని నచ్చేసావే.
ఇంకో నీకు ఇష్టమైన పాట ఏందా?
నీకు ఇష్టమైన పాట ఏంటి?
స్వర్గాలే తెలియని
చాలా బాగా పాడావు.
నాది నక్లీస్ గొలుసు పాడా. నాది నక్లీస్ గొలుసు పాడా.
నాది నక్లీస్ గొలుసు అంట.
నాది నెక్లెస్ గొలుసు, పక్కన పని నువ్వు చూడని పిల్ల, నాది నెక్లెస్.
కాదురా, కొంచెం గట్టిగా చెప్పాలిరా, వినిపించట్లేదు.
మేము వాడు బాహుబలి డైలాగ్స్ అన్ని చెప్పేస్తున్నాడు మేడం.
చెప్పు, గట్టిగా చెప్పు.
మనకి అసలు గుర్తులే.
జై మాహిష్మతి, జై మాహిష్మతి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బంగ్లాక విగ్రహం, మాహిష్మతి సింహాసనం, తల మీద కిరీటం, యక్షత్రాధిపత్యం. ఇన్నాళ్ళు నా కానిది తీరింది కాదు కాదు. ఇనుమూత చూసిన ఈ సంకెళ్ళు, దేవసేన నరకయాతన చూపించిన ఈ సంకెళ్ళు, వీటి చిరవనే పోతే నా నరాలు చిక్కిపోతున్నాయి మేడం.
యాక్షన్.
నాకు దేవసేన గారు ఊరు జనాలు వేసుకొని కట్టక తిరుగుబాటు చేస్తున్నా మహారాజా.
చెప్పు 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 చెప్పు.
అందుకే తెలుగు పాట
ఎన్నిసార్లు బాహుబలి సినిమా చూసా?
చాలా సార్లు చూసా.
అవును, మొత్తం సినిమా మొత్తం వచ్చా నీకు? Very good.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీశ లోక సాగర్, రామదూత అతులిత బలి రామ అంజనీ పుత్ర
వీళ్ళకి పెన్స్ ఇవ్వు. పెన్స్ వీళ్ళు వీళ్ళు మనమే.
గట్టిగా చెప్పు అంటారు.
రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి. రేయ్ కొడతాను పో.
చూసారు కదండి, ఒక్కొక్కరి పిల్లల్లో ఒక్కొక్క టాలెంట్ అనేది మనకి కనిపిస్తూ ఉంది. childrens day సందర్భంగా మా అమ్మాయి వాళ్ళ ట్యూషన్లో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నేను కండక్ట్ చేశాను అనమాట. అయితే ప్రతిరోజు కూడా వాళ్ళకి చదువు, ఇల్లు, చదువు, ట్యూషను ఈ వేలోనే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి ఇది వరకు కాలంలో మనం చక్కగా పిల్లలకి టైం ఇచ్చి వాళ్ళని ఆడుకోమని చెప్పేసేసి చాలా ఆటలు ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. కానీ ఇప్పుడు బయట వెళ్ళి ఆడుకునే పరిస్థితుల్లో పిల్లలు అనేది చాలా తక్కువైపోయింది. వాళ్ళకి టైం ఉండట్లేదు, చదువుకోవడానికే టైం ఉండట్లేదు అంటున్నారు. కానీ పిల్లల్లో వాళ్ళని మనం ఒక మంచి గైడ్లైన్స్ ఇచ్చి మంచి దారిలో మనం తీసుకెళ్ళగలిగితే వాళ్ళకి నచ్చిన దాంట్లో వాళ్ళ యొక్క ప్రావీణ్యం అమోఘం అండి. ఈ ఈ ఈ రోజులలో మనం ఈ స్కూల్స్, ఈ బర్డెన్స్ వాళ్ళకి చేసేస్తున్నాం, కానీ వాళ్ళలో ఉన్నటువంటి నిజమైనటువంటి టాలెంట్ అనేది మనం గుర్తించలేకపోతున్నాము. వాళ్ళని కాసేపు మనం ఫ్రీగా వదిలేస్తే వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది అనేది మనకి తెలిసిపోతుంది. కానీ అద్భుతం అండి, ఒక పిల్లవాడు బాహుబలి సినిమా డైలాగ్ మొత్తం కంఠస్థం చేసి చెప్పేస్తున్నాడు. మనమైతే అసలు సినిమా చూసొచ్చి అలా చూసొచ్చి ఇలా మర్చిపోతూ ఉంటాము. కానీ టీవీ చూసి వాడు ఆ డైలాగ్స్ మొత్తం, పిల్లలు కూడా అండి చాలా టాలెంట్ అనమాట. ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారంటే మూవీస్ చూసి. అంటే నేను అనేది అంత గ్రాస్పింగ్ వాళ్ళకి ఉంది, కానీ చదువు మాత్రం వాళ్ళు అంత స్ట్రెస్ పెట్టి మనం చదివించడం వల్ల వాళ్ళు చదువు కాన్సన్ట్రేషన్ అనేది వాళ్ళకి తక్కువైపోతుంది. కాబట్టి ఈ చిన్న పిల్లల టైంలోనే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో మనం ఎంకరేజ్ చేసి ప్రోత్సహించి మంచి దారిలో వాళ్ళని నడిపించినట్లయితే వాళ్ళ భవిష్యత్తు చాలా చాలా బాగుంటుందండి. ఇవాల్టి పిల్లలే రేపటి మనకి ముందు తరాలకి, భావితరాలకి వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళని మంచి వ్యూలో మనం తీసుకెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. మరొకసారి పిల్లలందరికీ కూడా happy children's day.